హాయ్ అండి, నేను ఇప్పుడే అడవికి వచ్చాను. ఎందుకు వచ్చానంటే తెలుసా? మీకు ఒక సస్పెన్స్ చూపిస్తా ఎందుకు వచ్చాను. సరే, let's go start. Hi friends, మీరు చూస్తున్నది ఏం చెట్టో తెలుసండి? ఇది బిల్ల చెట్టు అండి. మనం అడవికి వచ్చాక బిల్ల చెట్టుతో మనకు చాలా పని ఉందండి. అదేంటంటే మనకు దోమలు చీటలు అనేది కుట్టకుండా కరవకుండా ఉండడం కోసం కాళ్ళకు చేతులకు రాసుకోవాలండి. సిగురు ఎలా రాసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా మనం అడవికి వచ్చే ముందు ఈ రబ్బలు అనేది ఈ విధంగా మొత్తం తీసుకొని కాళ్ళకు చేతులకు ఈ విధంగా రాసుకోవడం వల్ల దోమలు అనేది సీటలు అనేది కుట్టవండి. మా ప్రాంతంలో సీటలు అంటాం ఎక్కువగా. ఈ విధంగా రాసుకోవాలండి. ఈ విధంగా రాసేసుకోవాలి. అప్పుడు బాగా కుట్ట మనకన్నది కుట్టవు అసలు. ఇన్కేస్ మనకు ఏదైనా ఫుల్ హ్యాండ్స్ పొడవు డ్రెస్ ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. అడిగి ఎందుకు వచ్చామంటే ఫ్రెండ్స్, మీకు ఈ మధ్య వైరల్ అవే ఉంటుంది వీడియో. స్టాగ్ బీటిల్ ఎక్కడ ఉంటుంది అంటే మా ప్రాంతంలో ఉందండి. చూపిస్తాను మీకు, పదండి వెళ్దాం. ఈగ ఉంది అడవి. ప్రజెంట్ మనం అడవిలో ఉన్నాం. ఎక్కడ ఉంటుందంటే ఇది ఎండిపోయిన మొద్దులు అనగా మెత్తగా ఉండే చెట్లు దగ్గర ఉంటుందండి. రండి చూపిస్తాను ఎలాంటి చెట్లు ఏంటనేది మీకు చూపిస్తాను. అడవిలో చెట్ల గురించి మీకు తెలుసండి. గుంపెమాన్ అంటారు, ఐడియా ఉందండి మీకు ఎవరికైనా? అలాంటి గుంపెన మానల దగ్గర ఉంటుంది, లేదా మెత్తని చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్ల దగ్గర ఉంటాయి. చూద్దాం.
రకరకాల పురుగులు కనిపిస్తున్నాయి చూడండి. ఈ ఏ రకమైన పురుగు ఏమైనా మీకు తెలుసండి? అడివంతా తిరుగుతున్నాను కానీ ఆ పురుగు జాడ కనిపించలేదు. అయితే ఆ మొక్క అనేది, ఆ చెట్టు అనేది ఇంకా కనిపించలేదు నాకు. చూద్దాం, ఆ చెట్టు దగ్గర మాత్రం ఖచ్చితంగా ఉంటుంది అందరూ చెప్తున్నారు మా పెద్దలు. చూద్దాం. చూడండి ఎంత పైకి వచ్చేసానో. ఇదంతా అడవే, చూస్తున్నారు కదా. ఇలాంటి చెట్ల దగ్గర ఉంటుందంటారు, కానీ ఈ చెట్టులో ఉండదు. ఎందుకంటే ఇది బలంగా గట్టిగా ఉంటుంది. ఇదే బిల్ల చెట్టు. సీతకోక చిలకలు మీరు చాలామంది చూసే ఉంటారు. అడవిలో సీతకోక చిలక చూడండి ఎంత పెద్దగా ఉందో. చూడండి, ఈ మొక్క కూడా మెత్తగా ఉంటుంది. ఇది కొవ్వులమాన్ అంటారు. చూడండి ఎంత పొడవు ఉందో. ఇది కూడా మనకు జిగురు వస్తుందండి, జిగురు తీస్తారు. కనిపించేదే గుంపెన మాను. ఇలాంటి మానుల్లోనే మనకు ఎండిపోయిన మొద్దు ఉంటుంది కదా, ఆ మొద్దులో ఉంటుందంట. చూద్దాం. అడవిలో రకరకాల పురుగులు ఉంటాయి చూడండి. ఎంత విషపూరితమైన పురుగు ఇది, చాలా డేంజర్ అండి ఇది. టచ్ చేసామంటే దాన్ని దురద తట్టుకోలేమండి మనం, అలా ఉంటుంది పురుగు. ఇంకా పైకి వెళ్దాం, అడవి పైకి ఇంకా పైకి వెళ్దామండి. చూడండి రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు కూడా ఉన్నాయి. అడవి చూసారా? ఈ మొదల్లో ఏమైనా ఎక్కడైనా దొరుకుతుందేమో చూద్దాం. చూడండి, నిశ్శబ్దంగా వినండి. సీటలు అనేది ఎంత అరుస్తాయో అడవిలో. ప్లేసుల్లో కూడా ఉండొచ్చు. రకరకాల జీవులు అనేది తాగుతుంటాయి ఉంటాయి.
అడవంతా ఎతికాను కానీ ఎక్కడ కూడా ఎండిపోయిన మాన అనేది కనిపించట్లేదు. అన్నీ పచ్చిగానే ఉన్నాయి. అంటే చనిపోకుండా ప్రాణంతో ఉన్న మొక్కలు మాత్రం కనిపిస్తున్నాయి. స్టాగ్ బీటిల్ పురుగు కోసం చూడండి, పెద్ద పెద్ద రాళ్ళు కూడా ఎక్కాల్సి వస్తుంది. ఇలాంటి ప్లేసుల్లో కూడా ఉండే అవకాశం ఉంటుందండి. చూద్దాం. ఇది చెట్టు బెరడు కింద ఉన్న ప్లేసు. లేదండి, కనిపించలేదు. పచ్చని కీటకం చూడండి. ఇలాంటి ప్లేసుల్లో రాళ్ళ సందల్లో అలాగే చెట్టు తొర్రల కింద ఉంటాయండి. మనం చాలా గా జాగ్రత్తగా గమనించాలి. పురుగు అయితే మా అడవిలో చూశానండి నేను, కానీ దానికి నాకు అది తెలియనప్పుడు చూశాను. తెలిసింటే బాగుండు. ఆ పురుగు గురించి కానీ దాని గురించి కానీ తెలియదు. మీరు మా గిరిజన పుత్రులు అయితే మీకు ఒక సలహా ఇస్తానండి. అడవిలో మనకు గుంపెన మానులు అంటారు కదా, గుంపెనలు. ఆ గుంపెను కొమ్మలు ఎండిపోయిన మొద్దులు కానీ ఉంటాయి. ఆ మొద్దుల్లో ఉంటాయండి, ట్రై చేయండి. నాకైతే ఒక మొద్దు కనిపించింది, వెళ్దాం చూద్దాం అందులో ఏమన్నా ఉందేమో. స్టాగ్ బీటిల్ మొ పురుగు ఇలాంటి ప్లేసులోనే ఉంటుందండి అది. మనం కొంచెం జాగ్రత్తగా చూడాలి, కొంచెం జాగ్రత్తగా ఎతకాలండి, మనకి కనిపించే అవకాశం ఉంటుంది.
ట్రై చేశాను, ఎక్కడ కనిపించలేదు. సరే, వేరే మొక్క వేరే మాను చూద్దాం. ఈ డుక్కల్లోనే ఉంటుందండి స్టాగ్ బీటిల్ పురుగు. ఇది మెత్తగా ఉంది కాబట్టి ఉండే అవకాశం ఉంటుందండి ఇక్కడ. అయితే మనం చూద్దాం, కదిపేసి మొక్కని డుక్కని కదిపి చూద్దాం. మొత్తానికి అయితే ఒక ఏదో పురుగు కనిపించిందండి. ఆ పురుగు ఏంటో చూద్దాం. పురుగు అయితే అలానే ఉంది కానీ చనిపోయిందండి అది. చూడండి, తిప్పి చూశాను, దాని బుర్ర అనేది లేదు. ఇదైతే స్టాగ్ బీటిల్ పురుగేనండి. ఎందుకంటే దాని బుర్ర దాని కాళ్ళు అనేది ఇందులో కలిసిపోయి ఉన్నాయి. నాకు బుర్ర కనిపించింది, మీకు బాడీ మాత్రమే చూపిస్తున్నాను చూడండి. ఇలాంటి మొద్దుల్లో చూసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూడండి, ఎందుకంటే విషమైన విషపూరితమైన పురుగులు అనేవి చాలా ఉంటాయి. అలాగే కొన్ని తేళ్ళు జర్రులు గంటే ఉంటాయండి. కొంచెం చూసుకొని జాగ్రత్త తీయండి.